ఈ రోజు ప్రమాద స్థలికి వెళ్లబోతున్నారు తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి. ఘటన జరిగిన పరిస్థితులపై అంచనాలు వేసి సమీక్షించనున్నారు. మరోవైపు ఈ ఘటనపై ప్రత్యేక కమిటీ వేసి విచారణ జరుపుతామని ప్రభుత్వం హామీ కూడా ఇచ్చింది. ఇక ప్రమాద స్థలిలో గుంతలని పూడ్చారు అధికారులు. రాత్రికి రాత్రి గుంతల్లో సిమెంట్ పోశారు. కానీ వాహనాల రద్దీతో క్రమంగా గుంతలు మళ్లీ పెరుగుతున్నాయి. ఇవన్నీ తూతూ మంత్రంగా చేస్తున్నారంటూ స్థానికులు మండిపడుతున్నారు. ఈ విషయంపై మరిన్ని వివరాలు మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
అప్పా జంక్షన్ నుంచి మొదలుకుంటే మన్నెగూడ వరకు దాదాపు 50 కిలోమీటర్ల రోడ్డు మార్గం ఉంటుంది. ఈ రోడ్డు మార్గంలో ప్రయాణించేటటువంటి ప్రయాణికులు మాత్రం భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి. నిన్న ఏదైతే మీర్జాగూడ దగ్గరికి రాగానే ఒక టిప్పర్ లారీ వచ్చి ఒక్కసారిగా కూడా బస్సును ఢీకొట్టింది. దీంతో 19 మంది మృతి చెందినటువంటి ఆ ఘటన అందరినీ కలిసివేసినటువంటి పరిస్థితి. అయితే ప్రమాదం గల కారణాలు ఏంటి అనేది మరొకసారి మేము చూపించినటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ మనకు ఒక మూల మలుపు కనిపిస్తుంది. అంతేకాకుండా అక్కడ కొన్ని సైన్ బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సైన్ బోర్డ్స్ ను కూడా పరిశీలించుకోకుండా అతివేగంగా రావడము, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి డంబుల్ స్ట్రిప్స్ సైతం కూడా పూర్తిగా అరిగిపోవడం, అక్కడ నుంచి కొద్ది దూరంలోనే ఇక్కడ ఒక పెద్ద గుంత కూడా మనకు కనిపిస్తోంది. అయితే నిన్న మాత్రం ఇంకా లోతుగా ఉన్నటువంటి ఈ గుంతను నిన్న అధికారులు కొంత దీన్ని పూడ్చేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా వస్తున్నటువంటి ఆ వాహనాల రద్దీతో మళ్ళీ అది కూరుకుపోయినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. అయితే నిన్న ఏదైతే తాండూరు నుంచి 4:40 ప్రాంతంలో బయలుదేరినటువంటి ఆర్టీసీ బస్సు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ కంకర్ లోడుతో వస్తున్నటువంటి లారీ ఒక్కసారిగా కూడా బస్సును ఢీకొట్టడం జరిగింది. దీంతో ఆ బస్సు అంతా బోల్తా పడితో మొత్తం కంకర్ లోపలికి కూరుకుపోవడము, అంతేకాకుండా దాదాపు 19 మంది చనిపోయారు. 38 మందికి పైగా కూడా క్షతగాత్రులు ఉన్నారు. ప్రస్తుతానికి ఆయా హాస్పిటల్ వాళ్ళు చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ అతివేగంగా రావడము, అంతేకాకుండా గతంలో కూడా ఇక్కడ నుంచి కొద్ది కిలోమీటర్ల పరిధిలోనే ఆలూరు అని చెప్పి అక్కడ ఒక గ్రామం ఉంటుంది. అక్కడ కూడా సంవత్సరం క్రితం ఇలాంటి ఒక ప్రమాదాన్ని మనం చూసాము. ప్రస్తుతం చూస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ ఈ ఘటన జరిగినటువంటి ప్రదేశాన్ని చూస్తూ ఉంటే కూడా ఇంకా ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి ఆ బాధ, అంతేకాకుండా నిన్న ఇక్కడ చూసినటువంటి ఆ ఆర్తనాదాలు ఇవన్నీ కూడా ఒక్కసారిగా కూడా కలిసివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక నిశ్శబ్ద వాతావరణం కనిపిస్తుందని అనుకోవచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఏవైతే ఆ ఆర్టీసీకి సంబంధించినటువంటి సీట్లు సైతం కూడా పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయాయి. మొత్తం కూడా కింద పడిపోయినటువంటి ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు కూతుర్లు చనిపోయారు. ఒక పసికందు కూడా చనిపోయినటువంటి పరిస్థితి, తల్లిదండ్రులను కోల్పోయినటువంటి చిన్నారులు కూడా ఉన్నారు. ఈ విధంగా చాలా మంది కుటుంబాల్లో ఒక విషాదాన్ని నింపింది ఈ ఘటన. దీనికి సంబంధించి ఇప్పటికే కూడా ఎవరైతే కండక్టర్ గా ఉన్నటువంటి రాధ ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా, ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా కూడా ప్రస్తుతానికి మాత్రం చేవెళ్ల పోలీసులు అయితే కేసు నమోదు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా అధికారులు సైతం కూడా ఈ విచారణకు ఆదేశించడం జరిగింది. త్వరితగతిన ఏదైతే ఈ యొక్క అప్పా జంక్షన్ నుంచి వెళ్ళేటటువంటి మన్నెగూడ వరకు దాదాపు చాలా వరకు మర్రి చెట్లు ఉంటాయి. ఆ మర్రి చెట్లకు సంబంధించి ఏదైతే ట్రిబ్యునల్లో వేసినటువంటి ఆ కేసుకు సంబంధించి కూడా ఈ రోడ్డు నిర్మాణ పనుల్లో ఎందుకు జాప్యం జరుగుతుంది, ఖచ్చితంగా ఈ రోడ్డుకు సంబంధించి ఖచ్చితంగా వెడల్పు చేయాలి అనేది ఒకవైపు వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇదొక విషాదకరమైనటువంటి ఘటన. ఇప్పటికీ కూడా నిన్న సుమారుగా ఈ సమయంలో ఇక్కడ ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు చూసాము, ఇక్కడ ఒక ఆర్తనాదాలు చూసాము. ఎటు చూసినా కూడా కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్నటువంటి కుటుంబాలను కూడా ఇక్కడ మనం చూసాము. ప్రస్తుతానికి మాత్రం ఇక్కడ ఉన్నటువంటి అంటే ఈ ఇన్సిడెంట్లో ఇక్కడ కొంత ఏవైతే ఆ శకలాలకు బస్సుకు సంబంధించినటువంటివి కనిపిస్తున్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క కన్నీళ్లు కావచ్చు, ఇక్కడ ఆ మృతదేహాలు పడినటువంటి ఆ తీరు కావచ్చు, ఇప్పటికీ కూడా కలిసివేస్తున్నటువంటి ఆ పరిస్థితులు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. విడిచలిస్ట్ వెంకటతో కలిసి జ్యోతి TV9 ఘటనాస్థలం.